నమస్తే. ఈ ప్రపంచంలో చాలా వరకు సెల్ఫ్ డిస్కరేజ్మెంట్ జరుగుతుంది, సెల్ఫ్ డౌట్ అవుతుంది వాళ్ళపైన వాళ్ళకే. ఎందుకంటే మనం ఈ భూమిపైకి ఫస్ట్ టైం వచ్చినాం అండ్ ఇట్లాంటి గొప్ప మెకానిజం, ఒక హ్యూమన్ అంటే ఒక మానవ అవకాశం వచ్చింది మనకి, ఒక అద్భుతమైన అవకాశం వచ్చింది. దాన్ని యాక్సెస్ చేయలేం మనం ఎప్పుడు. అండ్ మనకన్నా ముందు బ్రతికిన వాళ్ళందరూ ఏదో లిమిటెడ్ యాక్సెస్ తోటి అది అర్థం కాక ఏదో వెళ్ళిపోయారు అంతే. వాళ్ళు వెళ్ళిపోయినా వెళ్ళ వెళ్ళకపోయినా టైం it has gone, వెళ్ళిపోయింది టైం అంతే. బట్ ఎవరైతే మాకు ఆ ఇంటెలిజెన్స్ ఉందా, నేను ఈ లైఫ్లో నాకు ఏది పని చేస్తుంది, నాకు ఏది పని చేయదు అని డిసైడ్ అవ్వగలిగే అంత ఇంటెలిజెన్స్ నాకు ఉందా అని అనుకునే వాళ్ళకి నేను ఒక వెరీ కీ ఆస్పెక్ట్ చెప్పబోతున్నా. అది very sensitive, but you have to understand it, మీకు అర్థం కావాలి అది. ఓకే, సి, మీరు మీ అమ్మ గర్భం నుంచి బయటకు వచ్చిన రోజు కొంచెం సేపటి తర్వాత మీరు ఆకలి ఏడుస్తూ ఉంటారు కదా, అప్పుడు తన రొమ్ము తీసుకొచ్చి మీకు ఇచ్చి ఆ పాలను మీకు ఇచ్చినప్పుడు ఆ రోజు ఎవరు చెప్పారు మీకు అది పాలని? ఆ రోజు ఎవరు చెప్పారు మీకు ఆ పాలు మీకు పనిచేస్తాయని? ఆ రోజు ఎవరు చెప్పారు మీకు అది? ఆమె వాటర్ కూడా ఇవ్వచ్చు కదా, ఆమె పాయిజనే కాదు, వాటర్ అయినా ఇంకేమైనా లిక్విడ్ అయినా ఏమైనా జ్యూస్ అయినా ఏమైనా ఇవ్వచ్చు. అవి ఇచ్చినా మీరు ఏడవడం ఆపకపోవచ్చు కదా. అంటే ఆ కొత్త స్టేట్ ఆఫ్ మైండ్ కూడా మనకి చెప్తుంది మనకి ఏది పని చేస్తుంది, మనకి ఏది పని చేస్తలేదు సిస్టమ్కి అని. అంటే ఇప్పుడు మనకున్న ఎక్స్పీరియన్స్ తోటి, లైఫ్లో మనకున్న ఎక్స్పీరియన్స్ తోటి మనం డిసైడ్ అవ్వచ్చు కదా మనకి ఏది పని చేస్తుంది, మనకి ఏది పని చేయదు లైఫ్లో అని. ఆ రోజు మీరు కంపేర్ చేసుకోలే, పక్కన బెడ్లో పుట్టిన బాబు వాళ్ళ అమ్మ ఇచ్చిన పాలే తాగిండా, పౌడర్డ్ పాలు తాగిండా అని ఆలోచించలే మనం, కంపేర్ చేసుకోలే, మనం ఎక్కువ తక్కువ అని చూసుకోలే మనం. మన అమ్మ మనకి ఇచ్చిన పాలని మన సిస్టమ్ మనకు చెప్పింది ఇది మీకు పని చేస్తుంది అని. అట్లా మన లైఫ్ మనకు చాలా ఇస్తూ ఉంటుంది, అది అర్థం చేసుకోవాలా మనం. అది అర్థం చేసుకొని మనం చూసుకోవాలి, సిస్టమ్ ఒక కామ్నెస్కి వస్తుందా లేదా ఫ్రిక్షన్ వస్తుందా, మన లోపల ఏమైనా రప్చర్ అవుతుందా చూసుకోవాలి మనం. ఈజ్ వస్తుంది అంటే అది మనకు పని చేస్తుంది అన్నట్టు, ఫ్రిక్షన్ వస్తుంది అంటే అది మనకు పని చేస్తలేదు అన్నట్టు. ఆ ఫ్రిక్షన్ ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఆగిపోయి ఈ ఇంటెలిజెన్స్, ఈ అనుభవం యూజ్ చేసుకొని మనం ఏది పని చేస్తుందో ఏది పని చేయదో డిసైడ్ చేసుకోగలుగుతాం. మనకు ఉంది మన లోపల, బట్ మనం దాన్ని యాక్సెస్ చేసుకోవాలి. ఇప్పుడు మనం దాన్ని యాక్సెస్ చేద్దాం, దాన్ని మన గ్రిప్లోకి తీసుకుందాం ఆ ఇంటెలిజెన్స్ని. ఆ రోజు అన్అవేర్నెస్లో పుట్టినప్పుడు ఏదైతే మనకి చెప్పిందో ఆ ఇంటెలిజెన్స్ ఇప్పుడు మనం గ్రిప్లోకి తీసుకొని మనం వాడుకుందాం దాన్ని. మీరు ఎంత ఎదిగిర్రు, మీరు ఎంత తక్కువ అని కాదు అక్కడ, మీరు ఎంతవరకు మీ సిస్టమ్ని మీ లైఫ్ని కామ్నెస్లో మెయింటైన్ చేస్తారో అంతవరకు మీరు పైకి పోతారు అని అర్థం దానికి. ఈ హండ్రెడ్ పర్సెంట్ మీరు మీ గ్రిప్లోకి తీసుకొచ్చారు అనుకోండి ఈ ఇంటెలిజెన్స్ని ఏదైతే మీకు పనిచేస్తుందో అది హండ్రెడ్ పర్సెంట్ మీకు యూజ్ అవుతుంది. అండ్ అదొక్కటే మీ జీవితంలో మీతో ఉంటుంది. ఆ ఒక్క ఇంటెలిజెన్స్ మాత్రమే, ఆ ఒక్క అవేర్నెస్ మాత్రమే మీతో ఉంటుంది. మిగతా అంతా ఏది ఉండదు, వస్తుంది వెళ్తుంది అంతే బస్.